హాయ్ ఫ్రెండ్స్, హోలీ పండుగను ఉద్దేశించి ఒక చిన్న పాట రాశాను. రంగు రంగుల పండుగ ఫాల్గుణ మాసాన వసంత ఋతుకాలాన కొత్త కొత్త ఆశాశయాలతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ రంగు రంగుల హోలీ పండుగ. స్నేహానికి ప్రేమకు చిహ్నంగా పరిగణించే రంగు రంగుల హోలీ పండుగ. మోదుగ పూల రంగు పరిమళం చే జరుపుకునే రంగు రంగుల హోలీ పండుగ. చెడులపై విజయాలను సాధించే మార్గముగా హోలిక మంటలో దహనం, మనసులో వికసించిన చెడు కోరికలను నశింపజేయుటకై మన్మథ కామ దహనం, విజయాలను సాధించే మా దిశ మార్గం చూపే హోలీ పండుగ, రంగు రంగుల హోలీ పండుగ.